మిగతా వాళ్ళకే అంత నెగ్లిజెంట్గా ఉంటారో నాకు తెలియదు. కానీ మీరు అడిగిన ప్రశ్నలో ఒకటి, సిబిఐ 2014-18 మధ్యలో ఆంధ్రప్రదేశ్ అలౌడ్.
హ్మ్.
ఓన్లీ 2019లో మాత్రమే, 18-19 మాత్రమే బ్యాన్ పెట్టారు.
18. హ్మ్. 18 తర్వాత. అవును.
అది కూడా బ్యాన్ ఈయన పెట్టల.
హ్మ్. హ్మ్.
సిబిఐ ఏంటంటే 1948 ఢిల్లీ పోలీస్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ అయినటువంటి సంస్థ.
అవును. హ్మ్.
కాబట్టి ఆ సంస్థ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటప్పుడు ఇది మనది ఫెడరల్ వ్యవస్థ కాబట్టి పోలీసింగ్ అనేటటువంటిది, శాంతి భద్రతలు అనేది రాష్ట్రాలకు ఇవ్వబడింది మనకు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
మనకి మూడు ఇవి ఉంటాయి అన్నమాట, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని.
హ్మ్.
సిబిఐ అనేది రాష్ట్ర జాబితాలో పెట్టడానికి లేదు, ఎందుకని రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
కేంద్ర జాబితాలో పెడితే లా అండ్ ఆర్డర్ అనేటటువంటిది రాష్ట్రాల జాబితాలో ఇచ్చింది రాజ్యాంగం.
హ్మ్.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో రాష్ట్రాలకు ఇవ్వబడింది అది.
హ్మ్.
ఇది ఉమ్మడి జాబితాలో ఉంటే కనుక కేంద్రం తీసుకోవచ్చు, ఉమ్మడి జాబితాలో లేదు ఇది శాంతి భద్రతలు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది రాష్ట్ర. కానీ మరి ఒక దేశంలో ఇది దేశానికి సంబంధించిన ఒక ఇష్యూ జరిగితే ఇది 4-5 రాష్ట్రాలతో లింక్ ఉంటే ఎలా విచారించాలి?
హ్మ్. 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 హ్మ్.
ఈ పోలీసు ఆ పోలీసు కలిపి విచారణ అన్నప్పుడు అందులో నిందితులుగా ఆ రాష్ట్రాల వాళ్ళే ఉంటే వాళ్ళు ఎట్లా అనుమతిస్తారు ప్రాక్టికల్గా అక్కడ ఉన్న గవర్నమెంట్లు?
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా మ్యానిపులేట్ చేస్తే ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకునే అసాంఘిక శక్తులకు అది ఒక అవకాశం అయిపోతుంది కదా.
అవును.
ఆ ఉద్దేశంతో అట్లాగని రాజ్యాంగాన్ని మార్చలేరు. ఎందుకంటే రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రధానమైనటువంటి దాన్ని మార్చడానికి లేదు.
హ్మ్.
రాజ్యాంగ సవరణ దేనికి చెయ్యొచ్చు అంటే రాజ్యాంగంలో ఈ అంశం లేదు అనుకున్న వాటికి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ చేసేసినటువంటి దాంట్లో మౌలిక స్వరూపం మార్చడానికి వీల్లేదు.
హ్మ్.
అంటే లైక్ సెంట్రల్ చేతుల్లోకి లా అండ్ ఆర్డర్ తీసుకోవడం లేదు.
హ్మ్.
తీసుకోవడం అంటే ఎమర్జెన్సీ టైంలో మాత్రమే వస్తుందన్నమాట.
హ్మ్.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజున ప్రతి రాష్ట్రం పర్మిషన్ ఇవ్వాలి అన్నారు. అప్పుడు కాంగ్రెస్ సెంటర్లో ఉంది కాబట్టి సిబిఐకి అన్ని కాంగ్రెస్ అన్ని గవర్నమెంట్లు పర్మిషన్ ఇస్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ అదొక.